హాయ్ ఫ్రెండ్స్, కావ్య వచ్చేసి ఇప్పుడు ఒక పోస్ట్ పెట్టింది అనమాట. ఆ పోస్ట్ వచ్చేసి ఇప్పుడు చాలా వైరల్ అయిపోయింది. ప్రతి చోట ఎక్కడ చూసినా ఇన్స్టాలో, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆ పోస్టే వస్తుంది. అది యాక్చువల్గా ఏంటంటే ఫొటోస్ పెట్టి సాంగ్ ఒకటి పెట్టింది. ఆ సాంగ్ ఏంటంటే, నేను డైమండ్ని వెతుకుతున్నా తీరాన్ని వెంబడి నిజం తెలుసుకున్నా. అంటే డైమండ్ వచ్చేసి నిఖిల్ అన్నట్టు, తను తీరాన్ని వెంబడి అంటే తన పక్కన ఉండి చేస్తూనే, తీరాన్ని వెంబడి అంటే తన పక్కన తిను ఉన్నట్టు, అంటే చిన్ని సీరియల్లో చేస్తుంది కదా, చేస్తూనే నిజం తెలుసుకున్నా, నీ గురించి నిజం తెలుసుకున్నాను అని చెప్పి అన్నట్టు పోస్ట్ పెట్టిందనమాట. అదే నిఖిల్ గురించి పెట్టింది. అంటే ఇంకా నిఖిల్ కావ్య కలవబోతున్నారు అన్నట్టు మనకి కావ్య పెట్టిన పోస్ట్ ఇది. కావ్య పెట్టిన పోస్ట్కి వచ్చేసి నిఖిల్ రిప్లై కూడా పెట్టాడు. ఏంటంటే, నేను కళ్ళున్న గుడ్డివాడిని, చీకట్లో వెలుతురున్న చీకట్లోనే ఉన్నాను, ఇంకా నీ స్పర్శ నాకు తగిలే వరకు నేను నిద్రపోను అన్నట్టు రిప్లై కూడా పెట్టాడనమాట నిఖిల్. ఆ రిప్లై పోస్ట్కి సంబంధించి ఆ మెసేజ్ కూడా దీనిలో పెడుతున్నాను, చూసేయండి. ఈ పోస్ట్ వచ్చేసి నిఖిల్ పెట్టిన పోస్ట్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ప్రూఫ్, నిఖిల్ ప్లస్ కావ్య కలవబోతున్నారు త్వరలో. ఇంకా కనీ ఫ్యాన్స్ పండగ చేసుకోవచ్చు.